చిత్తూరు జిల్లా పుంగనూరు మరియు చౌడేపల్లిలో ప్రశాంతంగా ముగిసిన నవోదయ పోటీ పరీక్షలు. 18/1/2025న రాష్ట్రంలో జరుగుతున్న నవోదయ పోటీ పరీక్షలకు అధిక సంఖ్యలో హాజరైన విద్యార్థులు. ఉదయాన్నే పరీక్షా కేంద్రాలు పిల్లలతో పాటు వారి తల్లిదండ్రులతో కిటకిటలాడాయి. పరీక్షా కేంద్రాలను ఎంఈఓలు మరియు పరీక్షా కేంద్రాల పరిశీలకులు, ఇన్విజిలేటర్స్ మరియు వైద్య సిబ్బంది, పోలీస్ సెక్యూరిటీ మధ్య నవోదయ పోటీ పరీక్షలు ప్రశాంతంగా నిర్వహించబడ్డాయి. విద్యార్థుల భవిష్యత్తు కోసం తల్లిదండ్రులు పరీక్షా కేంద్రాల ముందు వేచి చూస్తున్నారు.
18/1/2025 సంవత్సరంలో మన జెడ్పిహెచ్ఎస్ చౌడేపల్లె హై స్కూల్ నందు 6వ తరగతికి నవోదయ ఎంట్రన్స్ ఎగ్జామ్ నిర్వహిస్తున్నాము, నిర్వహించడం జరిగింది. దీంట్లో ఈ నిర్వహణలో మొత్తం ఈ సెంటర్కు 122 మంది అలాట్ చేయబడినారు. వారిలో ఇంగ్లీష్ మీడియం 77 మంది, తెలుగు మీడియం 45 మంది అలాట్ చేయబడినారు. ప్రజెంటు మొత్తం వచ్చి 103 మంది ప్రజెంట్ అయినారు. ఇంగ్లీష్ మీడియం 69 ప్రజెంట్ అయినారు. తెలుగు మీడియము 34 ప్రజెంట్ అయినారు. ఆబ్సెంటీస్ మొత్తం 19. ఇక్కడ రూమ్స్ వచ్చి 6 రూములు లో నిర్వహించడం జరిగింది. ఇక్కడికి హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మెడికల్ పర్పస్ వాళ్ళు వచ్చినారు, వాళ్ళ హెల్ప్ ఉంది. అదేవిధంగా మన పోలీస్ డిపార్ట్మెంట్ వారు, వాళ్ళు కూడా ఇక్కడ ఈ కంట్రోల్ సెక్యూరిటీ పర్పస్ వాళ్ళు కూడా ఉన్నారు. మన ఎంఆర్ఓ సార్ కూడా సెంటర్ని విజిట్ చేయడం జరిగింది. సో ఈ ఎగ్జాము ప్రశాంతంగా ఎటువంటి డిస్టర్బెన్సెస్ లేకుండా ప్రశాంతంగా జరుపుతుంది.
అటు పో బంగారం, ముందుకు పో, ముందుకు పో, తీస్తా వీడియో.